నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తలు. Guntur ఏసీ కళాశాలలో జీఎస్టీ Guntur ఉత్సవ్ ప్రారంభమైంది. కలెక్టర్ ఏ తమీం అన్సారియా ఈ ఉత్సవాన్ని ప్రారంభించి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన స్టాల్స్ ని కలెక్టర్ పరిశీలించారు. ఈ నెల 19 వరకు ఈ కార్యక్రమం జరుగుతుందని, ప్రజలు జీఎస్టీ ద్వారా తగ్గిన అవసరమైన వస్తువుల్ని తీసుకోవాలని పిలుపునిచ్చారు. జిల్లాలో ఎక్కువ మందికి జీఎస్టీపై అవగాహన కల్పించామని అన్నారు. జేసీ శ్రీవాత్సవ, జీఎంసీ కమిషనర్ పోలీస్ శ్రీనివాసులు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు మనం Guntur జిల్లాలో Guntur ఉత్సవ్ అంటే 16 నుంచి 19 దాకా మెగా షాపింగ్ ఉత్సవ్ ఈరోజు ప్రారంభించడం జరిగింది. సో మీ అందరికీ కూడా తెలుసు, సెప్టెంబర్ 22 ఆన్వర్డ్స్ మన దేశంలో ఎక్కడ లేని విధంగా మన AndhraPradesh రాష్ట్రంలో సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం మొదలుపెట్టి దాంట్లో ఏదైతే జిఎస్టీ ట్యాక్స్ రిడక్షన్స్ జరిగిందో దానిపైన ఒక అవగాహన ప్రజలకు కల్పించడానికి వివిధ యాక్టివిటీస్ ప్రతి వారం కూడా ఒక్కొక్క థీమ్తో చేసుకోవడం జరుగుతున్నది. దాంట్లో భాగంగా ఈరోజు Guntur ఉత్సవ్, ఇప్పుడు దీవాళి కూడా అక్టోబర్ 20th ఉంది. సో ఆ సందర్భంగా ఇక్కడ ఆంధ్ర క్రిస్టియన్ కాలేజ్లో ఈ ఉత్సవ్ అనేది ప్రారంభించడం జరిగింది. దీంట్లో కూడా డిఫరెంట్ షాప్స్ ఇక్కడ ఓపెన్ చేసి ఉన్నారు. ఈ 4 డేస్ కంటిన్యూస్గా జరుగుతాయి. సో ప్రజలు అందరూ కూడా దీన్ని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి షాపింగ్ చేయాలని కోరుతున్నాము. మన జిల్లాలో అయితే ఎక్కువ మందికి ఇప్పుడు ఒక అవేర్నెస్ అనేది వచ్చి ఉంది. సో దానిపైన ఒక ఐవీఆర్ఎస్ కూడా తీసుకోవడం జరిగింది. సో దాంట్లో మన Guntur జిల్లాలో ఎక్కువ మందికి అవగాహన దీని గురించి ఉంది అని రావడం జరిగింది. సో దానికోసం ప్రత్యేక దృష్టి పెట్టి పనిచేసిన అందరూ హెచ్ఓడిస్ అందరికి, స్టాఫ్స్ అందరికి, అదేవిధంగా మన ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనం పెడుతున్న ప్రతి ప్రోగ్రాంలో కూడా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడ civil societies, traders, different organisations అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు.
AndhraPradesh బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య ఆధ్వర్యంలో డిసెంబర్ 13న మెగా జాబ్ మేళా జరుగుతుందని ఎమ్మెల్సీ ఆలపాటి రాజా తెలిపారు. Guntur ఇన్నర్ రింగ్ రోడ్లోని క్యాంపు కార్యాలయంలో జాబ్ మేళా పోస్టర్ని గురువారం ఆలపాటి ఆవిష్కరించి మాట్లాడారు. జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో పరిశ్రమల స్థాపనకు ప్రభుత్వం కూడా కృషి చేస్తుందని అన్నారు. సంఘ రాష్ట్ర అధ్యక్షులు కోనూరి సతీష్ శర్మ, జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనపైన శ్రీనివాస్ యాదవ్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
AndhraPradesh బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆధ్వర్యంలో ఈ నెల డిసెంబర్ నెల 13వ తారీఖున మెగా జాబ్ మేళాని హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆవరణలో దాదాపు భారతదేశంలో ఉన్నటువంటి ఎంఎన్సీస్ అన్నీ కూడా 50 పైగా వారి నేతృత్వంలో ఈ జాబ్ మేళాని నిర్వహించబోతూ ఉన్నారు. ఈ మేళా ద్వారా దాదాపు 1000 నుంచి 1500 మంది విద్యార్థిని విద్యార్థినులు ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకోవటానికి ఇది ఒక సువర్ణ అవకాశం. మరి ముఖ్యంగా బ్రాహ్మణ సంఘ సేవ సమైక్య వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. ఈరోజు ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగం ద్వారా ఉపాధి, ఉపాధి ద్వారా ఉత్పాదకత, ఇవన్నీ కూడా సమ్మిళిత అభివృద్ధిని సాధించడానికి దేశ ఆర్థిక సామాజిక పరిస్థితుల మార్పుకి, నాగరికత పెరగటానికి, అసమానతలు పోవటానికి, సమసమాజ శ్రేయస్సు కొరకై ముందుకు నడవటానికి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి అవకాశాలు పుణికిపుచ్చుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. ఓ పక్కన ప్రభుత్వం పెద్ద ఎత్తున ఎవరైతే పరిశ్రమలు ద్వారా ఈ యొక్క ఉపాధి కల్పించబడుతుందో ఆ పరిశ్రమల స్థాపన కోసమే నిరంతరం శ్రమను కొనసాగిస్తూ ఉంది. ఈ మధ్య మనం చూసాం, google.com దాదాపు 1,88,000 ఉద్యోగ అవకాశాలు. అదేవిధంగా కాగ్నిజెంట్ వైజాగ్లో దాదాపు 25,000 ఉద్యోగ అవకాశాలు. ఇలా ప్రతి నిత్యం కూడా ఈ రోజున ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేసి మరి ప్రతిభ కలిగినటువంటి ప్రతి విద్యార్థి విద్యార్థిని ఒక అవకాశాన్ని ఉపయోగించుకునేలాగా ఈ మధ్య ఒక కొత్త కాన్సెప్ట్ ఒకటి తయారవుతూ ఉంది. యూనిఫైడ్ సిలబస్ని అందిపుచ్చుకున్నట్లయితే ఈ ఉద్యోగం కాకపోతే ఇంకొక ఉద్యోగం, ఇంకో ఉద్యోగం కాకపోతే ఇంకో ఉద్యోగం అనేది ఒక స్పెసిఫిక్ పర్పస్గా ఈ ఉద్యోగమే చేయాలనేది కాకుండా ఒక యూనిఫైడ్ సిలబస్ని ఇవాళ మనం నేర్చుకోగలిగినట్లయితే తద్వారా ఉద్యోగ అవకాశాలు ప్రతి ఒక్క అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి మనం చేస్తూ ఈ కార్యక్రమానికి మరి సతీష్ ముందుగా వచ్చి ఈ కార్యక్రమానికి మమ్మల్ని అందరిని ఆహ్వానించి ఈ బ్రోచర్ని ఓపెన్ చేయమని చెప్పి కోరటం, దాన్ని మరి నేను అదేవిధంగా బోనబోయిన శ్రీనివాసరావు గారు, సతీష్, పెద్దలందరూ కూడా ఈ రోజున ఈ బ్రోచర్ని ఏర్పాటు చేసుకోవటం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి దీన్ని విస్తృతమైనటువంటి ప్రచారం మారుమూల ప్రాంతాలకు, ఒక పట్టణ ప్రాంతంలోనే కాకుండా మారుమూల ప్రాంతాలకు కూడా విస్తరించేలాగా వాళ్ళు ఈ అవకాశాలని అందిపుచ్చుకునేలాగా ఈ యొక్క సమాఖ్య చేయవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
డిసెంబర్ 13వ తారీఖు జరిగే మెగా జాబ్ మేళాకు సంబంధించినటువంటి పోస్టర్ ఆవిష్కరణ పెద్దలు శాసనమండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, అలానే urban bank chairman, Janasena party PAC member పెద్దలు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారుల నేతృత్వంలో ఇవాళ ఆవిష్కరించడం జరిగింది. దీంట్లో ప్రధానమైన ఉద్దేశం ఎవరైతే నిరుద్యోగ యువతీ యువకులు ఉన్నారో వారందరికీ లబ్ధి చేకూర్చాలి, వారి కుటుంబాలని ఉద్యోగాలతో సంతోషించాలనే ఉద్దేశంతో ఏదైతే భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, అదేనే AndhraPradesh ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు విజన్ 2047 లక్ష్యంగా వారు పనిచేస్తున్నారు. దానికి స్ఫూర్తిగా గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు, అలానే పవన్ కళ్యాణ్ గారి యొక్క సారథ్యంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని, అన్ని సామాజిక వర్గాల్లోని ఈ నిరుద్యోగ యువత కూడా మంచి ఉద్యోగ అవకాశాలు రావాలని ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంట్లో ప్రధానంగా నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా ఈ ఏదైతే QR code ఉందో ఈ QR code ద్వారా వాళ్ళు నమోదు చేసుకొని ఇంటర్వ్యూస్లో పాల్గొని వారి ప్రతిభని కనపరిచి ఈ యొక్క ఉద్యోగాలు పొందాలనే ఉద్దేశంతో మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. Guntur జిల్లాలో ఇంజనీరింగ్ కాలేజీలో ఏదైతే 4వ సంవత్సరం అయిపోయినటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ QR code ద్వారా నమోదు చేసుకొని అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిస్తూ ఉన్నాం.
AndhraPradesh బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య వారి యొక్క ఆధ్వర్యంలో డిసెంబర్ 13వ తారీఖున హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో పెద్ద మెగా జాబ్ మేళాను ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే Guntur, విజయవాడ చుట్టుపక్కల చాలామంది కూడా చదువు పూర్తి చేసి ఉద్యోగాలు లేక చిన్న చిన్న షాపుల్లో సేల్స్ గర్ల్స్గా పనిచేయటం మనందరం చూస్తూ ఉన్నాం. అటువంటి వారికి ఉపాధి కల్పించే విధంగా మంచి గౌరవప్రదమైనటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా కూడా మిత్రులందరూ కూడా ఇటువంటి జాబ్ మేళాను ఏర్పాటు చేయటం, వారికి ఉపాధి కల్పించే దిశగా ఆలోచించటం చాలా సంతోషం. మరి ముఖ్యంగా మన వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం మేరకు బ్రాహ్మణ సమాజంలో ఈ మధ్య చాలామంది పేదవారు చదువుకొని ఉద్యోగాలు లేకున్నారు. వారి కొరకు ప్రత్యేకంగా 80% ఉద్యోగాలను కేటాయించే విధంగా, మిగతా కులాల వారికి 20% కేటాయించే విధంగా కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఇది చాలా మంచి పరిణామం. ఎందుకంటే ఉద్యోగ అవకాశాలు అనగానే ఎంతో మెరిట్ సాధించేటువంటి బ్రాహ్మణ కులంలో ఉన్న విద్యార్థులు కానీ పక్క ఊర్లకు వెళ్ళలేక, ఇటువంటి జాబ్ మేళాలు పాల్గొనలేక, పాల్గొన్నా కూడా వాళ్ళకి అవకాశాలు రాలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వారికి మంచి అవకాశం కల్పించారు. వీరికి ప్రత్యేకంగా కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నిరుద్యోగులకు భృతి కల్పించే విధానాన్ని వీరు మరింత ముందుకు తీసుకెళ్లాలని, అట్లానే పెద్దలు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పినట్టుగా మారుమూల గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమం తెలిసే విధంగా కూడా వీరు ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ వారిని మరొకసారి అభినందిస్తూ ఈ కార్యక్రమ నిర్వాహకులందరినీ కూడా పదే పదే అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.
Guntur మిర్చియార్డులో గురువారం జిల్లా collector A Tamim Ansariya, joint collector Srivastava పర్యటించారు. యార్డులో కార్యకలాపాలని పరిశీలించారు. రైతు నుండి ఎగుమతిదారుల వరకు జరిగే ప్రక్రియను స్వయంగా తనిఖీ చేశారు. రైతుల శ్రేయస్సుకు సహకరించి కార్యకలాపాలు నిర్వహించాలని అధికారుల్ని ఆదేశించారు. సమన్వయంతో పనిచేసుకోవాలని చెప్పారు. గోరంట్లలో ఉన్న తన 420 గజాల స్థలాన్ని కొందరు వ్యక్తులు ఆక్రమించుకొని దౌర్జన్యం చేస్తున్నారని నిమ్మగడ్డ యశోద అనే బాధితురాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గోరంట్లలో గురువారం ఆమె మీడియాతో మాట్లాడారు. తన తల్లి నుంచి వారసత్వంగా తనకు ఆ స్థలం వచ్చిందని చెప్పారు. అయితే నరసరావుపేటకు చెందిన కొందరు వ్యక్తులు అక్రమ రిజిస్ట్రేషన్ ద్వారా తన స్థలాన్ని ఆక్రమించారని వాపోతున్నారు. ఈ విషయం గురించి స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఏమాత్రం స్పందించడం లేదని ఆరోపించారు. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ స్పందించి తనకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
నిమ్మగడ్డ యశోదానండి. నా తండ్రి గారి పేరు నిమ్మగడ్డ రత్తయ్య అండి. ఆయన బ్యాంక్లో, ఆంధ్ర బ్యాంక్లో డిప్యూటీ మేనేజర్గా చేసి చనిపోయారు. చనిపోయిన తర్వాత ఇది నా తండ్రి చనిపోయిన తర్వాత ఇది నా తల్లి నా పేరు మీద హక్కు విడుదల చేసి 2015లో నా పేరు మీద ఇది అమ్మ చేసిందండి హక్కు విడుదల. రిజిస్ట్రేషన్ అయిన ల్యాండ్ అండి. ఈ మధ్యకాలంలో డొక్కుపల్లి వెంకటరెడ్డి, ఇంకోతను దిలీప్ జయరామ్ అని చెప్పేసి గత 2 సంవత్సరాల కిందట అంటే 2023 ఆ టైంలో కొంతమంది బ్రోకర్స్తోని కలిపి మన సుంకరి హరిబాబు, ఇంకో అతనేమో సంజీవ్ రెడ్డి, వీళ్ళు ఫోన్ చేసేసి మాకు అమ్మండి, మాకు 40 లక్షలకు అమ్ముతారా లేదా అని చెప్పేసి బెదిరించారండి. అయితే మేము అమ్మమండి అని చెప్పేసి అన్నామండి. అమ్మితే ఎప్పుడైతే 2 years back ఎవరైతే ఫోన్ చేసి మమ్మల్ని అమ్మమని బెదిరించారో ఇప్పుడు వాళ్ళందరూ ఒకటయ్యి ఇక్కడ నా రిజిస్ట్రేషన్ ఏమో Guntur లోనండి 2015లో. వీళ్ళు తిరువూరు వెళ్ళి మన భానోతు జగన్ సబ్ రిజిస్టర్ అయిన అతని దగ్గరికి వెళ్ళి ఇది ఫేక్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారండి. ఇదే విషయమై నేను ఇక్కడ నల్లపాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. ఇంకోటి డిఎస్పీ మేడంని కలిశాను. ఐజీ సార్ దగ్గరికి కూడా నేను వెళ్ళానండి. వెళ్తే ఎఫ్ఐఆర్ చేయండి మేడం, మేము ఇక్కడ ఉంటున్నాము, ఎవరెవరో వచ్చేసి బ్రోకర్స్ వచ్చి మాట్లాడుతున్నారు, గొడవ పెడుతున్నారు మేడం అని అంటే,
ఒకవేళ ఎఫ్ఐఆర్ చేయాల్సి వస్తే మీ మీదనే చేయాల్సి ఉంటుంది కానీ వాళ్ళ మీద నేను చేయను అని చెప్పేసి ఏమో డిఎస్పీ మేడం అంటున్నారు సార్. మన నల్లపాడు పోలీస్ స్టేషన్ అక్కడ ఉన్న రామకృష్ణ, కె రామకృష్ణ ఎస్ఐ గారు వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళ దగ్గరికి బ్రోకర్స్ వచ్చి 15 లక్షలు ఇచ్చేస్తే వదిలేసుకో అమ్మా, ఎందుకు నువ్వు ఇవన్నీ ఫేస్ చేయలేవు, నువ్వు ఇవన్నీ కాదు, 15 లక్షలు ఇచ్చి వదిలేసుకోమని చెప్తున్నారు సార్. ఇది 3 కోట్ల ప్రాపర్టీ అండి, నేను ఎలా వదులుకుంటానండి? ఏ విధంగా చేశారు అసలు వాళ్ళు? నిజంగా అయితే ఇక్కడే చేయాలి కదా, తిరువూరు వెళ్ళి చేయాల్సిన అవసరం ఏంటి? అసలు కొన్నవాడు రావాలి, అంతేగాని వీళ్ళు ఎవరో బ్రోకర్స్ వచ్చి ఈరోజు చూడండి అక్కడ వాళ్ళు అక్కడ కట్టడం కూడా జరిగింది, అక్రమంగా కడితే మేము వచ్చి కూల్చామండి. కూలిస్తే ఇది ఎవరు కూల్చారు అని అడిగితే నేనే కూల్చాను, నా ల్యాండ్ కాబట్టి అని అంటే ఇది ఆల్రెడీ నువ్వు నాకు ఇచ్చేసావు కదా, నువ్వు దొంగవి అది ఇదని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారండి. వీళ్ళందరికీ సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఏంటండి? అసలు ఎవరెవరు భూములు ఎవరెవరు ఇలా చేసుకుంటా ఉంటుంటే మేము ఎక్కడెక్కడ నుండో వచ్చి ఇబ్బంది పెడుతుంటే కనీసం పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పట్టించుకోవట్లేదండి.
నిమ్మగడ్డ భవాని నా పేరు. మా ఆయన 2002లో చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఏం చేశానంటే, ఈ భూమి స్థలం ఉంది, Guntur స్థలం ఉంది కదా అలాగననేసి పాప అప్పుడు మ్యారేజ్కి వచ్చింది. మ్యారేజ్కి వస్తే పాపకి నేను ఏం చేయాలి, నా దగ్గర ఏమీ లేదు కదా అలాగననేసి ఈ స్థలమే ఉంది అలాగననేసి మ్యారేజీకి ఈ స్థలం నేను రాసి పాపకి ఇవ్వడం జరిగిందండి. నా కూతురు నా అల్లుడు సంతోషంగా ఉండాలి అలాగననేసి వాళ్ళకి పసుపు కుంకుమగా నేను ఇచ్చడం జరిగింది. ఈ మధ్యలో ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు నేను చేసింది 10 సంవత్సరాల క్రితం చేశాను.
ఎంతమ్మా స్థలం ఇది?
425 గజాలు.
425 గజాలు
ఇదిగోనండి కాగితాలు.
ఓకే. ఇక వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిందా?
ట్రాన్స్ఫర్ అయిందండి.
ఎవరు చేశారు అది?
ఎవరు చేశారు అంటే నాకు తెలియదండి వాళ్ళు. నేను.
Guntur పరిధిలోని లాలుపురం నేతాజీ నగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలని కలెక్టర్ తమీం అన్సారియా, జేసీ అశుతోష్ శ్రీవాత్సవ గురువారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. మొత్తం విద్యార్థుల సంఖ్య, హాజరు శాతం, హాజరు కాని విద్యార్థుల వివరాలని యాప్లో తనిఖీ చేశారు. పాఠశాల ఆవరణలో ఉన్న అంగన్వాడీ కేంద్రాన్ని కూడా తనిఖీ చేసి విద్యార్థుల ఎత్తు, బరువులను పరిశీలించారు. విలువలతో కూడిన విద్యను అందించాలని ఆకాంక్షించారు. చలపతి విద్యా సంస్థల విద్యార్థులు భార్గవ్ సిసింద్రి మజాకా సినిమాకు బేబీ మా అనే పాటను అందించారు. ఈ మేరకు చలపతి విద్యా సంస్థల అధినేత వైవి ఆంజనేయులు వారి సిబ్బందితో కలిసి గురువారం కళాశాల ఆవరణలో ఆ పాటను విడుదల చేశారు. తమ విద్యార్థులు సృజనాత్మకత దాగి ఉందని, ఇటువంటి వారిని ప్రోత్సహించడంలో తమ కళాశాల ముందు వరుసలో ఉంటుందని తెలిపారు.
మా స్టూడెంట్స్ భార్గవ్ సిసింద్రి ఒక మంచి సాంగ్ని కంపోజ్ చేసి ఈ రోజున లాంచ్ చేసుకోవడం జరిగింది. గతంలో కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ 2-3 చేశారు సక్సెస్ఫుల్గా. మంచి క్రియేటివిటీ ఉన్నటువంటి స్టూడెంట్స్.
ఏదో చేయాలనే తపన, సక్సెస్ఫుల్గా లైఫ్లో ముందుకెళ్ళాలి, మంచి అచీవ్మెంట్స్ సాధించాలనే ఆలోచన ఉన్నటువంటి యువత ఈ రోజున చాలా ఎక్కువ మంది ఉన్నారు. అలాంటి వాళ్ళలో మా వాళ్ళిద్దరూ చెప్పుకోదగినటువంటి వాళ్ళు. వాళ్ళు చేసేటువంటి కృషి, ఎఫర్ట్స్ సక్సెస్ఫుల్గా ఉండాలని, వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ కావాలన్నా, హెల్ప్ కావాలన్నా మేము ముందుండి వాళ్ళకి ధైర్యం చెప్తాం, అవసరమైన సహాయ సహకారాలు అందిస్తాం, వాళ్ళ విజయానికి తోడ్పడతామని చెప్పి తెలియజేస్తూ thank you very much. Thank you all of you. I wish them all the best.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.